దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, శనివారం. ఈరోజు తిథి అష్టమి, రాత్రి 7:56 వరకు. తదుపరి నవమి. ఈరోజు నక్షత్రము మఖ, రాత్రి 7:27 వరకు. తదుపరి పుబ్బ. సూర్యోదయం ఉదయం 6:15. సూర్యాస్తమయం సాయంత్రం 5:32. చంద్రోదయం రాత్రి 12:33. చంద్రాస్తమయం మధ్యాహ్నం 12:39. యోగం ఐంద్ర ఉదయం 11:42 వరకు. తదుపరి వైద్యుతి. కరణం బాలవ ఉదయం 6:57 వరకు. తదుపరి కౌలవ రాత్రి 7:56 వరకు. తదుపరి తైతుల. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం 9:05 నుండి ఉదయం 10:29 వరకు. గుళిక కాలం ఉదయం 6:15 నుండి ఉదయం 7:40 వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 1:18 నుండి మధ్యాహ్నం 2:43 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:15 నుండి ఉదయం 7:46 వరకు. వర్జం ఉదయం 6:18 నుండి ఉదయం 8:04 వరకు. తిరిగి తెల్లవారుజామున 4:24 నుండి ఉదయం 6:11 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:31 నుండి మధ్యాహ్నం 12:16 వరకు. అమృతకాలం సాయంత్రం 4:49 నుండి సాయంత్రం 6:35 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:34 నుండి తెల్లవారుజామున 5:25 వరకు. ఈరోజు ప్రత్యేకతలు: ఈరోజు సత్యసాయి బాబా జన్మదినం. సత్యసాయి బాబా 20వ శతాబ్దంలో ప్రసిద్ధి చెందిన మత గురువు మరియు పరోపకారి. వేదాంతి అని, భగవంతుని అవతారమని, షిరిడి సాయిబాబాయే మరలా సత్యసాయి బాబాగా అవతరించారని పలువురు విశ్వసిస్తారు.
సత్యసాయి బాబా తెలుగులో ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, బోధనలు అందరికీ అర్థమయ్యేలాగా ఉదాహరణలతో కూడి ఉంటాయి. తాను సకల దేవతా స్వరూపుడైన అవతారమని బాబా చెప్పారు. అంతేకాకుండా అందరిలోనూ దేవుడున్నాడని, అయితే ఆ సంగతి తనకు తెలిసినట్లు ఇతరులకు తెలియదని, అదే ముఖ్యమైన తేడా అని చెప్పారు. ఈ బోధన అద్వైత సిద్ధాంతానికి దగ్గరగా ఉంటుంది. మానవులు కామక్రోధాది వికారాలకు దూరంగా ఉండాలని కూడా బోధించారు. ప్రపంచవ్యాప్తంగా సాయి భక్తులు భజనలు చేయడం, ఆయన బోధనలు పఠించడం, సమాజ సేవ చేయడం, వ్యక్తిత్వ వికాసాన్ని ప్రోత్సహించడం వంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. సాయి బోధనలను అనుసరించి సాయి సంస్థ 5 మౌలికమైన కర్తవ్యాలను ప్రోత్సహిస్తుంది. అవి సత్యము, ధర్మము, అహింస, ప్రేమ, శాంతి. ఈరోజు చంద్రుడు సింహరాశిలోను సూర్యుడు వృశ్చిక రాశిలోనూ ఉంటారు. చంద్రాష్టమం. ఈరోజు మకర రాశి వారికి చంద్రాష్టమం ఉంటుంది. చంద్రబలం. ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు మిథునం, సింహం, తుల, వృశ్చికం, కుంభం, మీనం. 23వ తేదీ నవంబర్ 2024 శనివారం. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈరోజు కుటుంబ సభ్యులతో ఆనందకరమైన సమయం గడుపుతారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కొత్త స్నేహితులు ఏర్పడతారు. స్నేహితుల సహకారం వల్ల సమస్యలు అధిగమిస్తారు. ఈరోజు మీ చుట్టూ ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఆర్థిక లావాదేవీల్లో లాభాలు పొందే అవకాశం ఉంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు కార్యారంగంలో పై అధికారుల నుండి ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఈరోజు మీ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు స్నేహితులతో ఆనందకరమైన సమయం గడుపుతారు. వారి సలహాలు ఉపయోగకరంగా ఉంటాయి. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు అనుకోని ప్రయాణాలు ఉండవచ్చు. ఇవి మీకు కొత్త అవకాశాలు తీసుకొస్తాయి. ఈరోజు ముఖ్యమైన పనుల్లో ఆలస్యం జరగకుండా అప్రమత్తంగా ఉండాలి. తులారాశి. తులారాశి వారికి ఈరోజు మీ శ్రమకు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈరోజు కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో చిన్నపాటి విభేదాలు ఉండవచ్చు. జాగ్రత్తగా మాట్లాడాలి. ఈరోజు కార్యారంగంలో మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఈరోజు స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు వ్యాపారంలో నూతన అవకాశాలు లభిస్తాయి. ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. kumba rashi. kumba rashi వారికి ఈరోజు విద్యార్థులకు అనుకూలమైన రోజు. ఈరోజు పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. అవి మీ విజయానికి తోడ్పడతాయి. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మానసిక శాంతిని పొందుతారు. ఈరోజు మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి.